9TV digital కు స్వాగతం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఎల్పురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు వి నాగభూషణం మరియు మండల విద్యాశాఖ అధికారి ఓ సత్యనారాయణ ఆధ్వర్యంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ మండల స్థాయి ఆటల పోటీలు 20, 21 తేదీలలో గొలుగొండ జడ్పీటీసీ సుర్ల వెంకట గిరిబాబు, గ్రామ సర్పంచ్ లోచల సుజాత చేతుల మీదుగా ప్రారంభించి సుమారు 500 మంది బాల బాలికలు మండలంలో 10 హై స్కూల్ విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించగా ఈ ఆటల పోటీలలో ఎ ల్ పురం, చోద్యం, మల్లంపేట, జోగంపేట, చీడి గుమ్మల, పాకలపాడు, కేజీబీవీ గొలుగొండ అన్ని హైస్కూల్ నుండి విద్యార్థిని విద్యార్థులు నియోజకవర్గ స్థాయి ఆటల పోటీలకు ఎంపిక కావడం జరిగినది. ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించి గెలుపొందిన వారికి గ్రామ సర్పంచ్ శ్రీమతి లోచల సుజాత, పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి నాగభూషణం, విద్యా కమిటీ చైర్మన్ లగుడు వెంకట రాజుల నాయుడు, ఎంపీటీసీలు మామిడి కృష్ణ, రుత్తల రామకృష్ణ, చింతల బుల్లి ప్రసాద్ చేతుల మీదుగా గెలుపొందిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ ఉపాధ్యాయులు ఎల్ రమేష్, రామరాజు మరియు పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు టివి రమణ, జి మాధవి, ఇతర పాఠశాలల వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
బాగా చదువుకుంటే ఈవేళ మనం మంచి స్థాయిలో, అంటే చదువు ఎందుకు, మనం భోజనం మనకు తిండి పెట్టడానికి, మన స్థాయిని పెంచడానికి, సమాజంలో మన యొక్క స్థాయిని పెంచడానికి ఈవేళ చదువు అవసరం. ఎందుకు చదువు అవసరం అంటే, చదువు ఉంటే నీ మాట తీరు మారుతుంది, నువ్వు పలకరించే విధానం మారుతుంది, నువ్వు చేసే పనిలో క్వాలిటీ ఉంటుంది. ఇవన్నీ సొసైటీకి ఏదో రూపంలో ఎక్కడో దగ్గర ఉపయోగపడుతూ ఉంటాయి. అందుచేత నీకు ప్రత్యేకమైనటువంటి గౌరవం లభిస్తుంది చదువు వల్ల. ఇది బాగా జరిగిందా, ఎలా జరిగిందా అని చెప్పాలంటే ముగింపు కూడా అంతే చక్కగా ఉండాలి. మరి అలాంటి ఈ మండల స్థాయి క్రీడా పోటీల యొక్క ముగింపు ఉత్సవాలకి, ఈ ముగింపు కార్యక్రమానికి మన పాఠశాలకు విచ్చేసినటువంటి మా గ్రామ పెద్దలు, మా శ్రేయోభిలాషులు, అలాగే మన సర్పంచ్ గారు సుజాత మేడం గారికి, పోతే అనతి కాలంలోనే, తక్కువ కాలంలోనే పాఠశాల కమిటీ చైర్మన్గా ఎన్నికై పాఠశాల పట్ల చాలా మంచి ఉద్దేశంతో ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటూ పాఠశాల అభివృద్ధికి నిరంతరం దాంట్లో ఉంటాయి ఇబ్బందులు కూడా ప్రతి దాంట్లో ఉంటాయి. వాటన్నింటినీ అధిగమించి ఇంత చక్కగా కార్యక్రమాన్ని కండక్ట్ చేయడంలో చాలా కీలక పాత్ర వహించినటువంటి మా పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు టివి రమణ మేషారు, అలాగే మేడం గారు మాధవి మేడం గారికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా వివిధ పాఠశాల నుంచి పిల్లల్ని ఒక చోట నుంచి ఇంకో చోటకు పిల్లల్ని తీసుకెళ్ళడం అంటే చాలా రిస్క్తో కూడిన అంశం ఇప్పుడున్నటువంటి డేస్లో. ఎందుకంటే పేరెంట్స్కి బోల్డన్ని సమాధానాలు చెప్పాలి, మీరు ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఎందుకు తీసుకెళ్తున్నారు, మళ్ళీ తీసుకొచ్చే టైంలో ఇన్ టైంలో మళ్ళీ దేబెడుతున్నాం లేదా, ఆడపిల్లలతో అయితే మరీ ఇబ్బంది. ఇలాంటి ఇబ్బందులన్నింటినీ కూడా దృష్టిలో పట్టుకొని ఒక పక్క మన కెరీర్ పరంగా ఉండేటటువంటి గ్రోత్ని కూడా మనం చూసుకుంటూ పిల్లల్ని బయటికి తీసుకెళ్ళడం అంటే రిస్క్.
అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇప్పటివరకు సార్ చాలా మంచి విషయాలు చెప్పారు. చదువు మనకి ఏం నేర్పిస్తుందండి? చదువు మనకి సంస్కారం నేర్పిస్తుంది. మనం ఎప్పుడైతే స్కూల్లో చదువుకుంటామో మనకి పెద్దలను గౌరవించడం వస్తుంది, సమాజంలో ఏ విధంగా ఉండాలో, ఎలా మాట్లాడాలో, ఇవన్నీ కూడా మనకు అలవాటు అవుతాయని మాస్టర్ చెప్పారు. చాలా మంచి విషయాలు. అలాగే స్కూల్కి వస్తూనే చదువుకుంటూనే మనం శారీరకంగా గేమ్స్ కూడా మనం ఆడాలి. శారీరకంగా ఆడితే మన శరీరం దృఢంగా ఉంటుంది. అదేవిధంగా మానసికంగా మన వికాసాన్ని కూడా పెంపొందించుకోగలుగుతాం. విద్యార్థులందరూ కూడా మరి మంచిగా క్రమశిక్షణతో ఆడటానికి మరి పీటీ సార్లు అందరూ కూడా ఎంతగానో శ్రమించారు. వాళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. మీరందరూ మీ స్కూల్లో బాగా చదువుకుంటూ గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తూ మీ స్కూల్ బిహేవ్ చేయాలి. తర్వాత ఇప్పుడు ఎక్కువగా పిల్లలందరూ కూడా ఫోన్లకి ఎడిక్ట్ అయిపోతున్నారు. ఫోన్లకి ఎడిక్ట్ అవ్వకుండా అవి దూరంగా ఉండడానికి ఈ గేమ్స్లో ఒక మంచి అలవాటు గేమ్స్ ఆడటం, ఉదయం సాయంత్రం కూడా. ఇప్పుడు సార్ చెప్పారు, ఆరోగ్యపరంగా ఎక్కువ పెద్దవాళ్ళకైతే నడవమని చెప్తున్నారు. మన చేతిలోనే ఉన్నాయి కనుక మనం పెంపొందించుకునే విధంగా ఉండాలి. స్కూల్లో ఈ గేమ్స్ అన్నీ కూడా ఆడి మంచిగా మీరు స్టేట్ లెవెల్కి కూడా వెళ్ళి ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈరోజు గెలిచిన టీమ్స్ అందరికీ కూడా నా అభినందనలు. ఏ టీంలో అయితే ఆడారో, నేను కూడా మరి గతంలో ఇక్కడ చదువుకున్నప్పుడు కబడ్డీ ఎక్కువ ఇష్టపడేదాన్ని.